మా సిపిఐ రామకృష్ణ అన్న మాట్లాడారు, అనంతపురం ఎమ్మెల్యే కబ్జాలు చేస్తున్నాడు, దందాలు చేస్తున్నాడు, తర్వాత చికెన్ అంటాడు, తర్వాత రైస్ అంటాడు. పాపం నాకు అన్న రామకృష్ణ అంటే చాలా అభిమానం. ఎందుకంటే నేను ఎంపీపీగా ఉన్నప్పటి నుంచి రామకృష్ణ నాకు బాగా రామకృష్ణ అన్న బాగా తెలుసు. నా మీద బాగా అంటే ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ బాగా చదివాడు అన్న. కానీ ఒకసారి సిపిఐ రామకృష్ణ గారికి ఒకటే తెలియజేస్తున్నాను, అన్న మీ పార్టీ తరఫుగా విచారించుకోండి. ఎక్కడే కానీ నా ఈ అనంతపురంలో ఈ సంవత్సరం ఉన్న కాలంలో నా బంధువుల పేరు మీద కానీ, నా మా ఇంట్లో మా ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ, లేకపోతే నా పేరు మీద కానీ ఒక సెంటు భూమి ఇక్కడ కొన్నామని కానీ, లేకపోతే ఎక్కడన్నా రిజిస్ట్రేషన్ చేయి చేయించినామని కానీ మీరు విచారించుకోవచ్చు. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ మీరు చదివి నన్ను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదన్న. అది వ్యక్తిగతంగా దూషించారు మీరు, కరెక్ట్గా దాన్ని కొద్దిగా అంటే నేను ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే రామకృష్ణ అన్న అంటే నాకు చాలా ఇష్టం. ఎలక్షన్ అప్పుడు సపోర్ట్ చేశారు రామకృష్ణ అన్న. దాని తర్వాత కానీ కొన్ని కొన్ని ఇట్లా వస్తున్నాయమ్మా జాగ్రత్త చేసుకో అని చెప్పేసి చెప్పడం కానీ జరిగింది. ఆ రోజే నేను చెప్పాను, అన్న ఇది దుష్ప్రచారం చేస్తున్నారు, కేవలం నా మీద గిట్టని వాళ్ళు మాత్రమే ఇది చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజు కానీ తెలుసమ్మా నాకు ఇవన్నీ తెలుసు, ఎవరు చేస్తున్నారో తెలుసు, ఎలా జరుగుతుందో అని కానీ నాకు తెలుసు అని చెప్పేసి ఆ రోజు కానీ రామకృష్ణ అన్న మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఈరోజు భూ కబ్జాలు అంటున్నారు. ముఖ్యంగా నిన్నటి నిన్న ఆసరా హాస్పిటల్ది ఆసరా హాస్పిటల్ది నాకు తెలియగా తెలియదు, ఎవరో అమ్మాయో తెలియదు, వీళ్ళు కానీ తెలియదు, ఎమ్మెల్యే బావమరిదికి సంబంధం లేదని చెప్పి చెప్పినా కానీ మళ్ళా మధ్యలో వ్యక్తులు ఎవరో పోయి రెచ్చగొట్టే విధంగా ముస్లిం మైనార్టీలు అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి వీడియోలు చేపించేసి దాన్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇంకో దౌ దౌర్భాగ్యకమైన విషయం ఏంటంటే, నేను ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉంటే ఆస్ట్రేలియా ఎప్పుడు ఎక్కడ బయటికి పోయినా కానీ ఏదో ఒకటి టెన్షన్ పెడతారన్నమాట. అంటే ఇది అనంతపూర్లో నేను లేని చూసి బాగా కరెక్ట్గా ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు.
సేవ చేయలేనటువంటి వ్యక్తులంతా పోయి జిల్లా పార్టీ అధ్యక్షునికి పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేయమని అడిగారని పత్రికల్లో వచ్చింది. వీళ్ళు కూడా యూట్యూబ్లోనూ దాంట్లో కూడా అడిగినట్లా చెప్తా ఉన్నారు. గౌరవనీయులైన అనంతపురంలో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారి యొక్క నేతృత్వంలో చేశారట. పాపం ఆయన చెప్తున్నాడు నాకు కూడా సంబంధం లేదని. పార్టీ క్రమశిక్షణ గురించి మాట్లాడేటువంటి వ్యక్తి పార్టీ నియమ నిబంధనలకు ఎవడైనా అద్దులే అని చెప్పేటువంటి పరిస్థితుల్లో ఒక పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా పద రెండు పదేండ్లు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న, ఒక మున్సిపల్ చైర్మన్గా ఉన్న, ఎమ్మెల్యేగా ఉన్న, అంటే ఇరవై సంవత్సరాలు అనంతపురంలో పార్టీ కోసం కష్టపడినది ఒక ఎత్తు అయితే, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో పోరాటంతో అనేక కేసులు పెట్టుకుని సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేసినటువంటి సందర్భంలో అర్ధరాత్రి వేళ హైజాక్కు నువ్వు టికెట్ తీసుకొని వస్తే పార్టీ ఆదేశానుసారం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట కోసం మరి నేను ఆ రోజు పార్టీ కోసం శ్రేణులందరూ కూడా పనిచేయమని చెప్పాను. నేను కూడా నీతో పాటు తిరిగా తిరిగి నంద్యాల, కర్నూలు అనేక ప్రాంతాల్లో తిరగమని ఆదేస్తే ఆ నెల రోజులు పరిశ్రమించినటువంటి వ్యక్తిని నేను. టిక్కెట్ రాలేదనో ఇంకోటో కాదు, ప్రభు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కష్టపడ్డా, నీకోసం మాత్రం కాదు. ఓ మహానుభావ, ఈరోజు తగుదనమ్మా అంటూ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులు పిలుస్తావా? నేను ఒకటే చెప్పాను, నేను పార్టీ లైన్ కట్టుబడి ఉన్నానని. నువ్వు పార్టీ లైన్కి కొత్తగా వచ్చి మా అంటే పార్టీకి రాజకీయాల్లో సమాజంలో ఎంతో శ్రమించినటువంటి వ్యక్తుల మీద నువ్వు బురద వేసి నువ్వు తప్పుడు పనులు చేసి ఎదుటోళ్ళ మీద తప్పుడు పనులు వేస్తే పార్టీ కోసం మౌనంగా ఉన్నా ఇక రా మాట్లాడదాం, దీని గురించి చర్చ పెట్టుకుందాం. My dear Daggubati Venkateswararao గారు, నేను పేరు కూడా మాట్లాడుతున్నాను ఎందుకంటే పదే పదే మాట్లాడాడు కాబట్టి. ఈ మహానుభావుడు చెప్తాడు, రాప్తాడులో అంటే మొట్టమొదట వ్యక్తిగతంగా మాట్లాడాడు, మున్సిపల్ చైర్మన్గా నేను అక్రమ ఆస్తులు సంపాదించలేను. బాబు, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యేగా లెటర్ ప్యాడ్లో రాసి నువ్వు ఏ అక్రమాస్తులు ఉన్నాయో చెయ్యి. గతంలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నీ కోసం శ్రమిస్తే కార్యకర్తల్ని పోలీసులు ఫోన్ చేసి స్టేషన్లో సిఐలకి చెప్పి చితకబాదమని చెప్పి చెప్పినటువంటిది వాస్తవం కాదా? నీ గుండె మీద చేసుకొని చెప్పు, నిజం కాదా? అదేవిధంగా నా మీద ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనంతపురం జిల్లా మంత్రిగా ఉంటే, అనంత వెంకటరామరెడ్డి వియంకుడిగా ఉన్న సందర్భంలో భూతద్దమేసి నా తప్పులు నాయని చెప్పి ఎతికి అయినా కూడా ఏమీ లేదని చెప్పి మౌనంగా ఉంటే, నువ్వు ఒక ఎమ్మెల్యేగా అధికార పార్టీలో నీకోసం పనిచేసిన కార్యకర్తలకి ఆ రోజు అండగా ఉండి అనేక కేసులు పెట్టుకున్న మేము చంద్రబాబు నాయుడు కోసం ఇక్కడ పనిచేస్తూ ఉంటే, నువ్వు ఎమ్మెల్యేగా వస్తే పద్నాలుగు సంవత్సరాలు నీ మొహం చూడలే, నీ కార్యకలాపాలు ఎక్కడ రాలే, నేను జిల్లా పార్టీ కార్యాలయం మీటింగ్లకు రాలా, నియోజకవర్గ మీటింగ్లకు రాలా. ఎందుకంటే నీ కర్మ నీ పాపం నువ్వు చేసుకొని చెప్పి వదిలేస్తే, నేను పార్టీ కోసం పనిచేస్తూ ఉంటే నువ్వు నన్ను అసత్య బురద జల్లుతావా? నువ్వు తప్పుడు పనులు చేసి నీ యొక్క దుర్నీతి, నీ యొక్క అక్రమాలు, అవినీతి చట్ట నా దగ్గర ఉన్నా కూడా మౌనంగా ఉన్న కారణం అంటే కేవలం పార్టీ కోసం, పార్టీ బజార్న పడకూడదని. దీంతో నువ్వు నా యొక్క రాజకీయంగా నీతి నిజాయితీతో బతికే వ్యక్తుల మీద నువ్వు రకరకాలు మాట్లాడతావా? ఏం మాట్లాడావు పెద్ద మనిషి? నువ్వు సొసైటీ ఆస్తులు తీసుకోలేదే, నీకు దమ్ము లేదా, ధైర్యం లేదా? ఎమ్మెల్యేగా లెటర్ రాయి, ముఖ్యమంత్రి గారికి రాయి, జిల్లా కలెక్టర్ రాయి, నేనున్న ఇంటిని అది సొసైటీ ఇది ఆక్రమించుకున్నాడని చెప్పి బుల్డోజర్లతో జేసీబీలతో కొడతానని చెప్పి నువ్వు అధికారులకు ఫోన్ చేయలేదా? అధికారులు ఏం చెప్పారు నీకు? ఆయన నిజాయితీగా పోతాడు, ఇది ఎవరు తెలుసా ఇల్లు? అశోక్ అని జేసీ పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంబడి ఉన్నటువంటి ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా ఉన్నటువంటి వరుణ్ యొక్క చిన్నాన ఆ పిన్నమ్మ పేరుతో ఉన్న ఇల్లు కొన్నాన ఆ పెద్ద మనిషి. నువ్వు బజారులో ఎవరిని మర్యాద తీస్తున్నావు? నువ్వు ప్రతి ఆఫీసర్లకు ఫోన్ చేసి ఇవన్నీ చెప్తావా? రెండవది, ఇవన్నీ కూడా నేను లోకేష్ బాబు గారితో కానీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కానీ పార్టీ కానీ తీసుకోవాలి. ఎందుకంటే నువ్వేదో మారుతావు, ఏదో కొత్తగా వచ్చావని నీ యొక్క క్యారెక్టరు, నీ యొక్క పద్ధతులు. నేను తాలుబొట్లు తెంచానా? ఎవరో ఒకరు తాలుబొట్లు ఎవరు తెంచారు? అవును కరెక్టే, రాప్తాడు మహానంద రెడ్డి ప్రసాద్ రెడ్డిని హత్య చేసిన దాంట్లో నేనే ముద్దాయి. ఆ రోజు అనంతపురంలో ఎక్కడైనా నరమేధం జరగకూడదు, హత్యలు జరగకూడదు అని చెప్పి ప్రయత్నం చేసిన వ్యక్తిని, ఒక రుద్రాంపేటలో ఒక హత్య జరిగితే నువ్వు వేరే వాళ్ళని పిలిపించి ఆయన అంటే కేసు నడుస్తూ ఉంటే అది కూడా ఆయన చేశాడని చెప్పించండి, డబ్బులు ఇస్తానని చెప్పి నువ్వు ఆఫర్ చేసింది నిజం కాదా? ఇవన్నీ కూడా మర్చిపోతాను అనుకున్నావా? తర్వాత ఎవరైనా కార్యకర్తలు పనిచేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి బెదిరిస్తావా? నిన్న రాత్రి ఎంతమందికి ఫోన్లు చేశావు? మూడు గంటల వరకు, నాలుగు గంటలకి. నిన్న రాత్రి చేసిన ఫోన్లు బయట పెట్టమంటావా? ఎవరెవరికి ఫోన్లు చేశావు? ఏ ఏ సినిమా థియేటర్ల మీద బంద్ చేస్తామని చెప్పావు? ఏ జర్నలిస్ట్కి ఫోన్ చేసి బెదిరించావో చెప్పమంటావా? నువ్వు ఆ నోరు అద్దులో పెట్టుకొని ఉంటే చాలా మంచిది నీకు. ఎందుకంటే నేను నేను నన్ను తడుముకోవద్దు, పార్టీలో ఉన్నాను కాబట్టి ఇదే. ఒకవేళ ఆ పార్టీ అండే లేకపోయింటేనే, లేదా నువ్వు శాసనసభ్యుడిగా అనుకున్నాము, ఎట్లా శాసనసభ్యులు చాలామంది చూసాం, మంత్రులు చూశాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు.